క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. జూన్ నెల ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము తొంభై ఏడవ కీర్తన పదకొండవ చరణం. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్న మనమందరము కూడా ఆనందంగా జీవించాలని కోరుకుంటూ ఉంటాం. ఆనందాన్ని ఎవరు కోరుకోరు చెప్పండి? ఆనందంగా జీవించటం కొరకు అనేక సౌకర్యాలను ఏర్పరచుకుంటూ అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అయితే ఆనందము అన్నది దేవుడు ఇచ్చేటువంటి ఫలం. దేవుడు ఆనందం అనేటువంటి విత్తనమును నాటి ఉన్నాడు. ఎవరి కొరకు? యథార్థ హృదయముతో జీవించే వారి కొరకు. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, యథార్థంగా జీవించేవారు శాశ్వత